Welcome to Mee inti vanta by Lakshmi. Mee inti వంటలో ఈరోజు ఆరోగ్యానికి చాలా మంచిదైనటువంటి జొన్నలతో దోశల్ని చేసి చూపిస్తున్నాను. బియ్యంతో చేసే దోశల కంటే జొన్నలతో చేసే దోశలు చాలా టేస్టీగా ఉంటాయి, ఇంకా ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ముఖ్యంగా బరువు తగ్గాలనుకునేవారు, ఇంకా షుగర్ పేషెంట్స్ కూడా ఈ దోశల్ని హ్యాపీగా తినేయచ్చు. బియ్యంతో చేసే దోశల్ని డైట్ చేసేవాళ్ళు కానీ షుగర్ పేషెంట్స్ కానీ తినకూడదు కదా, అలాంటి వాళ్ళు ఈ విధంగా చేసుకొని తినచ్చు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా మూడు కప్పుల జొన్నలను తీసేసుకుని బాగా చెరిగేసుకున్నానండి. ఇందులో ఏమన్నా రాళ్ళు లాంటివి ఉంటాయి కదా, అవన్నీ కూడా తీసేసుకున్నాను. ఇంకా ఏమన్నా ఉంటే ఇందులో నీళ్లు వేసేసిన తర్వాత పైకి తేలుతాయి. మూడు కప్పుల జొన్నల్ని ఈ విధంగా ఒక గిన్నెలో వేసేసుకున్నాను. ఇప్పుడు మూడు కప్పుల జొన్నలకి ఒక కప్పు మినపప్పు వేసుకుంటున్నాను. అలాగే ఒక టీ స్పూన్ మెంతులు కూడా వేసుకుంటున్నాను, దోశలు మంచి కలర్లో రావడం కోసము. మొత్తం ఈ విధంగా బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులో నీళ్లు వేసేసుకొని మూడు నుంచి నాలుగు సార్లు బాగా కడిగేసుకోవాలి. ఇందులో ఏమన్నా ఉంటే నీళ్లు వేసినప్పుడు పైకి తేలుతాయండి. చూసారు కదా, ఈ విధంగా నీళ్లు వేసేసుకొని బాగా కడిగేసుకోవాలి. నీళ్ళను వంపేసుకుంటూ మళ్ళీ నీళ్లు వేసుకుంటూ ఇదే విధంగా మూడు నుంచి నాలుగు సార్లు కడిగేసుకోవాలి. నీళ్ళు అనేటివి బాగా తేటగా వచ్చేంత వరకు. చూసారు కదా, నేనైతే నాలుగు సార్లు కడిగేసుకున్నాను. ఇప్పుడు ఇందులో నీళ్లు వేసేసుకొని ఎనిమిది నుంచి పది గంటల సేపు నాననివ్వాలి. జొన్నలు అనేటివి బాగా గట్టిగా ఉంటాయి కాబట్టి నానడానికి ఎక్కువ టైం తీసుకుంటుంది. నేనైతే ఇక్కడ ఎనిమిది గంటల సేపు నానబెట్టుకున్నాను. ఎనిమిది గంటల తర్వాత చూసారు కదా, మనకు ఈ విధంగా నానిపోయి ఉంటాయి. మనము ఎంత ఎక్కువసేపు నానబెడితే అంత బాగా గ్రైండ్ అవుతాయండి ఈ జొన్నలు అనేటివి. ఇప్పుడు హాఫ్ కప్పు అటుకులు తీసేసుకొని ఈ విధంగా ఒక గిన్నెలో వేసేసుకొని రెండుసార్లు కడిగేసుకొని మళ్ళీ నీళ్లు వేసి రెడీగా పెట్టుకోవాలి. పది నిమిషాల్లో నానిపోతాయి అటుకులు అనేటివి. చూసారు కదా, జొన్నలు నానబెట్టుకున్న నీళ్లను వంపేసుకున్నాను. ఇప్పుడు ఆ అటుకులను కూడా నానిపోయేయండి. పది నిమిషాల తర్వాత ఈ అటుకుల్ని నానబెట్టుకున్న జొన్నల్లో వేసేసుకుంటున్నాను. మొత్తం బాగా కలిసేటట్టు కలిపేసుకొని కొద్ది కొద్దిగా మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. జొన్నలు గ్రైండ్ అవ్వడానికి కొంచెం టైం తీసుకుంటుందండి, కాబట్టి ఎక్కువ ఎక్కువ వేసుకోకుండా కొద్ది కొద్దిగా మాత్రమే జొన్నలు వేసేసుకొని కొద్దిగా నీళ్లు మాత్రం వేసేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక బౌల్లో వేసేసుకుంటున్నాను. మిగతా మొత్తం పిండిని కూడా ఇదే విధంగా గ్రైండ్ చేసుకొని ఈ విధంగా వేసుకోవాలి. చూసారు కదా, పిండి మొత్తాన్ని ఇలాగే గ్రైండ్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత పిండిని అలాగే వదిలేయకుండా మొత్తం బాగా కలిసేటట్టు కలిపేసుకుంటున్నాను. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసుకొని ఎనిమిది నుంచి పది గంటల సేపు పులయబెట్టుకోవాలి. నేనైతే రాత్రంతా వదిలేసాను. మరుసటి రోజుకి ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని సాల్ట్ కరిగేంత వరకు నీళ్లు వేసుకొని ఒక సైడ్కే కలుపుకోవాలి.
మనం మామూలు దోశలు చేసుకునేటప్పుడు దోశ పిండి ఎలా అయితే ఉంటుందో దోశ బ్యాటరు అదే విధంగానే ఉంటే సరిపోతుంది. ఈ పిండి కూడా నీళ్ళను కొద్ది కొద్దిగా వేసుకుంటూ దోశ బ్యాటర్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. పిండిని ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద ఒక దోశ పెనం పెట్టేసుకొని పెనం అనేది వేడైన తర్వాత దోశల్ని వేసుకోవాలి. మనకు నచ్చిన సైజులో, మనకు దోశలు కావలసిన సైజుని బట్టి పిండి అనేది వేసుకోవాలి. నేనైతే ఒకటిన్నర గరిటె పిండి వేసుకుని ఇలా పల్చగా స్ప్రెడ్ చేసుకుంటున్నాను. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత పైనుంచి నెయ్యి కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ అనేది మనకు నచ్చినట్లుగా వేసుకోవచ్చు. తక్కువ కావాల్సింటే తక్కువ, ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసేసుకొని ఒకవైపు కాలిన తర్వాత మరోవైపు తిప్పేసుకున్నాను. చూసారు కదా ఎంత మంచి కలర్లో ఈ దోశలు వచ్చేసాయో. ఇలా రెండు వైపులా కాల్చేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుంటే సరిపోతుంది. మామూలు దోశలతో ఎన్ని రకాలైతే దోశలు ప్రిపేర్ చేసుకోవచ్చో ఈ జొన్న పిండితో కూడా అన్ని రకాల దోశల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఉల్లిపాయ దోశ ప్రిపేర్ చేసుకోవచ్చు, కారం దోశ చేసుకోవచ్చు, ఇంకా పుట్నాల పప్పు పౌడర్ వేసి చేస్తారు కదా ఆ దోశలను కూడా చేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు కారం కూడా వేసి చూపిస్తున్నాను. చాలా టేస్టీగా అనిపిస్తాయండి. మనం మామూలు దోశలు తినలేదనే ఫీలింగ్ ఉన్న వాళ్ళు ఈ విధంగా చేసుకొని తినచ్చు. చాలా టేస్టీగా కూడా ఉంటాయి, ఆరోగ్యానికి చాలా మంచిది, బరువు పెరగరు. ఇంకా షుగర్ పేషెంట్స్ కూడా ఎటువంటి ఆలోచన లేకుండా తినేయచ్చు ఈ దోశల్ని. చూసారు కదా, ఈ విధంగా కారం అప్లై చేసి పైనుంచి ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసేసుకొని ఇలా చేసుకున్నానండి. అంతేనండి, చాలా సింపుల్గా జొన్న దోశల్ని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈరోజు జొన్న సంగటిని చేసి చూపిస్తున్నాను. చాలా ఈజీ అండి ప్రిపేర్ చేసుకోవడం. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. మన పూర్వీకులు ఈ విధంగా జొన్న సంగటిని తినడం వల్లే అంత గట్టిగా ఉండేవాళ్ళండి. ఇప్పుడు రాను రాను మనకు కూడా ఆరోగ్యం మీద శ్రద్ధ పెరుగుతుంది కాబట్టి చాలామంది జొన్నలతో చేసిన సంగటిని కానీ అన్నాన్ని కానీ రొట్టెలను కానీ తింటూ ఉంటారు. కానీ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలనేసి తెలియదు కదా. కాబట్టి ఈ వీడియోను మీకోసమే అప్లోడ్ చేస్తున్నాను. చూస్తారు కదా, చాలా ఈజీగా మనము బియ్యం వాడకుండా కేవలం జొన్నలతోనే ఈ విధంగా సంగటిని ప్రిపేర్ చేసుకోవచ్చు. చేసుకోవడం కూడా చాలా ఈజీ. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో చెప్పడం అసలు మర్చిపోకండి. ఈ జొన్న సంగటిలేకి పచ్చడి కానీ పప్పు కానీ నాన్ వెజ్ కర్రీస్ కానీ ఏవైనా సరే చాలా బాగుంటాయండి. తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. బియ్యంతో చేసే సంగటి కంటే కూడా జొన్నలతో చేసే సంగటి చాలా టేస్టీగా ఉంటుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ జొన్న సంగటిని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక కప్పు జొన్నలు తీసేసుకొని నీట్గా చెరిగేసుకోవాలండి. ఇందులో రాళ్ళు కానీ మట్టి పిల్లలు కానీ ఉంటాయి కదా, అవంతా కూడా తీసేసుకోవాలి. ఒక కప్పు జొన్నల్ని ఈ విధంగా గిన్నెలోకి తీసేసుకొని రెండు నుంచి మూడు సార్లు బాగా కడిగేసుకోవాలి. ఇందులో నీళ్లు వేసిన తర్వాత ఇందులో ఏమన్నా డస్ట్ ఉంటే అదంతా కూడా పైకి తేలుతుంది. అలాగే చిన్న చిన్న గింజలు, సచ్చు గింజలు ఉంటాయి కదా, అవంతా కూడా పైకి తేలుతాయండి. అవన్నీ కూడా మనము వంపేసుకుంటే సరిపోతుంది, చేతిలోకి వచ్చేస్తాయి. తేలిన గింజలు మొత్తాన్ని కూడా వచ్చేటట్టుగా తీసేసుకోవాలి. ఇలాగే రెండు నుంచి మూడు సార్లు కడిగేసుకోవాలి. చూస్తారు కదా, మనకు డస్ట్ అనేది బాగా కనిపిస్తుంది కదా.
డస్ట్ అంతా పోయేంత వరకు కడిగేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మళ్ళీ కూడా నీళ్లు వేసుకోవాలి. నీళ్లు వేసినప్పుడు మనకు నీళ్ళు అనేటివి చూసారు కదా ఎంత తేటగా కనిపిస్తున్నాయో. ఇలా వచ్చేంత వరకు జొన్నల్ని కడిగేసుకొని ఇప్పుడు ఇందులో నీళ్లు వేసేసి మూత పెట్టేసి ఎనిమిది నుంచి పది గంటల సేపు నాననివ్వాలి. నేనైతే రాత్రంతా నానబెట్టేశాను. ఇప్పుడు మరుసటి రోజుకి ఇలా ఉంటాయండి. ఇప్పుడు ఇందులో ఉన్న నీళ్ళను కూడా వంపేసుకోవాలి. నీళ్లను వంపిన తర్వాత ఈ విధంగా ఉంటాయి జొన్నలు. ఇప్పుడు జొన్నల్లో నీళ్ళేమీ లేకుండా మనకు పొడిపొడలాడుతూ రావడం కోసం ఒక కాటన్ క్లాత్ తీసేసుకొని దాంట్లో వేసేసుకుంటున్నాను, విడివిడిగా వీడియోలో చూపిస్తున్నట్లుగా. మనకు ఎక్కడే కానీ నీళ్లు ఉండకూడదండి. మనకు జొన్నలు అనేటివి తడిగా ఉండాలి కానీ మనకు నీళ్ళు అనేటివి ఉండకూడదు. నీళ్లు లేకుండా పొడిపొడిలాడేంత వరకు తుడిచేసుకోవాలి. మనం ఎండలో కానీ ఫ్యాన్ కింద కానీ పెట్టకూడదు. మనము అరిసెలు చేసుకునేటప్పుడు తడి బియ్యాన్ని ఏ విధంగా అయితే ఆరబెట్టేసుకుంటామో అదే విధంగా ఆరబెట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా తడి లేకుండా ఆరనివ్వాలి. జొన్నలు ఈ విధంగా పొడి పొడిలాడుతూ వస్తాయి, ఎక్కడే కానీ నీళ్లు లేకుండా. ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు ఈ జొన్నల్ని ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. పాతకాలంలో అయితే జొన్నల్ని రోట్లో వేసి దంచేసుకొని రవ్వలాగా చేసుకొని జొన్న సంగటి కానీ జొన్న అన్నాన్ని కానీ ప్రిపేర్ చేసుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు ఈజీగా మనము మిక్సీ జార్లో వేసుకొని బరకగా గ్రైండ్ చేసుకొని చేసేసుకోవచ్చు. ఇప్పుడు నేనైతే ఈ జొన్నల్ని ఒక మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకుంటున్నాను. బరకగా గ్రైండ్ చేసుకోవాలి, రవ్వ రవ్వగా. ఒక్కొక్క జొన్న అనేది మనకు నాలుగు నుంచి ఐదు భాగాలుగా అయితే సరిపోతుంది. చూసారు కదా, మిక్సీ జార్లో వేసుకొని ఇప్పుడు మూత పెట్టేసుకొని గ్రైండ్ చేసుకోవాలి రవ్వలాగా. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్లుగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ జొన్న రవ్వని ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ జొన్న రవ్వలో ఒక కప్పు నీళ్లు వేసేసుకొని బాగా కలుపుకోవాలి. జొన్న రవ్వలో ఒక కప్పు నీళ్లు వేసి కలుపుకోవడం వల్ల సంగటి కోసం ఎసరు కాంచుకుంటూ ఉంటాం కదా, ఎసరు కాగిన తర్వాత జొన్న రవ్వ వేసేటప్పుడు రవ్వ అనేది ఉండలు కట్టకుండా ఉంటుంది ఇలా కలుపుకోవడం వల్ల. ఇప్పుడు స్టవ్ మీద అడుగు మందంగా ఉన్న ఏదైనా బౌల్ కానీ లేకుంటే కుక్కర్ అయినా పెట్టుకోవచ్చు. నేనైతే కుక్కర్ పెట్టేసుకుని ఐదు కప్పుల నీళ్లు వేసేసుకుని రుచికి సరిపడా సాల్ట్ వేసుకున్నాను. ఇక్కడ ఐదు కప్పులు నీళ్లు వేసుకున్నాను, రవ్వలో ఒక కప్పు నీళ్లు వేసుకున్నాను. మొత్తం ఒక కప్పు జొన్నలకి ఆరు కప్పుల నీళ్లు అనేటివి పడతాయండి. ఇప్పుడు వాటర్ అనేది బాగా మరిగిన తర్వాత ఈ విధంగా మరగాలండి. ఇలా మరిగిన తర్వాత జొన్న రవ్వను కలిపి పెట్టుకున్నాం కదా, ఒక కప్పు నీళ్లు వేసి ఆ రవ్వను ఒక్కొక్క గరిటెడు వేసుకుంటూ ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఒకేసారి వేసుకోకుండా ఒక్కొక్క గరిటెడు వేసుకుంటూ ఈ విధంగా కలుపుకుంటూ ఉన్నామనుకోండి, నీళ్ళలో బాగా కలిసిపోతుంది ఈ రవ్వ అనేది. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని చేసుకోవాలి ఈ విధంగా.
మొత్తం రవ్వ వేసిన తర్వాత మనకు ఈ విధంగా పల్చగానే కనిపిస్తుందండి, కానీ ఉడికే కొద్దీ మనకు దగ్గర పడుతూ ఉంటుంది. ఈ విధంగా ఉండాలి మనం వేసిన వెంటనే, మరి గట్టిగా ఉండకూడదు, మనకు జొన్న రవ్వ అనేది ఉడకదు. కాబట్టి ఈ విధంగా వచ్చేటట్టుగా కలుపుకోవాలండి. ఒక కప్పు జొన్నలకి ఆరు కప్పుల నీళ్ళు అనేటివి పడతాయి. ఇప్పుడు మూత పెడుతూ లో ఫ్లేమ్లోనే మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి, అడుగు పట్టేయకుండా. చూసారు కదా, కొంచెం దగ్గర పడింది కదా. ఇదే విధంగా మనము కలుపుకుంటూ మూత పెట్టేసుకుంటూ ఉండాలి. ఇదంతా మనము స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకుని చేసుకోవాలి, హై ఫ్లేమ్లో పెట్టకూడదు. హై ఫ్లేమ్లో పెట్టి చేసుకున్నాం అనుకోండి తొందరగా గట్టి పడుతుంది, కానీ మనకు రవ్వ అనేది ఉడకదు. కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ విధంగా చెక్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి, అడుగు అనేది పట్టేయకుండా. చూసారు కదా ఎంత బాగా మనకు దగ్గర పడుతూ వస్తుందో. ఇంకా మనకు దగ్గర పడేంత వరకు ఇలాగే కలుపుకుంటూ ఉండాలి. చూసారు కదా, మూత పెట్టేసుకుంటూ మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉన్నామంటే మనకు ఈ విధంగా దగ్గర పడుతుంది. ఈ విధంగా దగ్గర పడిన తర్వాత మనము ఉడికిందా లేదా అనేసి రవ్వను చెక్ చేసుకోవచ్చండి. చేత్తో కొద్దిగా ప్రెస్ చేసామంటే మెత్తగా ఉన్నిందనుకోండి ఉడికిపోయినట్టు. ఒకవేళ ఉడకలేదు అనుకుంటే ఇంకొద్దిగా నీళ్లను వేడి చేసి ఇందులో కలిపేసుకొని ఉడికించుకోవాలి. చూసారు కదా, ఇక్కడ రవ్వ అయితే ఉడికిపోయింది. మనకు కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. కొద్దిగా చల్లారిన తర్వాత ఇంకొంచెం దగ్గర పడుతుంది సంగటి చేసుకునే విధంగా. ఇప్పుడు వేడివేడిగానే ఉంది కదా, కొద్దిగా చల్లారిన తర్వాత దగ్గర పడుతుంది ఇంకొద్దిగా. ఇప్పుడు నేనైతే మూత పెట్టేసి పక్కన పెట్టేస్తున్నాను కొద్దిసేపు. కొద్దిసేపటి తర్వాత వేడి అనేది కొద్దిగా తగ్గి అలాగే సంగటి ముద్ద చేసుకునే విధంగా వచ్చేస్తుంది. ఇలా దగ్గర పడుతుంది. ఇప్పుడు మనము సంగటి ముద్దల్లాగా ప్రిపేర్ చేసుకోవచ్చు. కొంచెం వేడిగానే ఉంటుందంటే మనము చేతితో ప్రిపేర్ చేసుకోవాలంటే చేతులు కాలుతాయి అనేసి చాలామంది భయపడుతూ ఉంటారండి. ఈ విధంగా చేతితో చేసుకోలేని వాళ్ళ కోసం ఒక టిప్ కూడా చెప్తున్నాను. ఒక లోతుగా ఉన్న బౌల్ తీసేసుకొని అందులో కొద్దిగా నీళ్లు వేసేసుకొని పక్కకు తీసేసుకోవాలి. నీళ్ళు అనేటివి ఎక్స్ట్రా ఉంటాయి కదా, ఆ నీళ్ళని పక్కకు తీసేసుకున్నాను. కేవలం బౌల్ని నీళ్ళతో తడిపేసుకోవాలంటే ఇప్పుడు సంగటిని ఇందులో వేసేసుకొని ఇలా చుట్టేసుకున్నామంటే సంగటి ముద్దలాగా రౌండ్గా వచ్చేస్తుంది. చేతులకి వేడి తగలకుండా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. చేత్తో తగలకుండానే మనము ఈ విధంగా సంగటిని ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదా ఎంత బాగా ప్రిపేర్ చేసుకున్నాము. ఈరోజు ఒక healthy రెసిపీని చేసి చూపిస్తున్నాను. ఈ రెసిపీ breakfast గా తినచ్చు, డిన్నర్లా తినచ్చు, అలాగే స్నాక్స్లా కూడా తినచ్చు. బరువు తగ్గాలనుకునేవారు కడుపు మార్చుకోకుండా ఇవి చేసుకొని కడుపు నిండా తిన్నా సరే అసలు బరువే పెరగరు. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఏదైనా హెల్తీగా తినాలి అనుకున్న వారు కూడా ఈ విధంగా చేసుకొని తిన్నారంటే హెల్తీనే కాదండి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తినే రెసిపీ. పిల్లలకు కూడా లంచ్ బాక్స్గా కూడా పెట్టేయచ్చు. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ రెసిపీ ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని ఒక పెద్ద ఉల్లిపాయను తీసుకుని నిలువుగా సన్నగా కట్ చేసి వేసుకున్నాను. అలాగే క్యాబేజీని కూడా సన్నగా ఇలా తరిగి వేసుకున్నానండి ఒక కప్పు వరకు. అలాగే హాఫ్ కప్పు వరకు క్యారెట్ని కూడా తురిమి వేసుకుంటున్నాను.
ఇలా సన్నగా తురుము వేసుకుంటే చాలా బాగుంటాయి. అలాగే కొద్దిగా కొత్తిమీర వేసుకొని రుచికి సరిపడా సాల్ట్ వేసుకున్నాను. నేనైతే ఇక్కడ పావు టీ స్పూన్ వేసుకున్నాను. కారపొడి కూడా పావు టీ స్పూన్ వేసుకున్నాను. మొత్తం కూడా బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. ఉప్పు కారం అనేది మీరు కొంచెం అడ్జస్ట్ చేసి వేసుకోవచ్చు, మీకు రుచి ఎలా కావాల్సి ఉంటే ఆ విధంగా. మొత్తం కూడా ఒకసారి అన్నీ బాగా కలిసేటట్టు కలిపేసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఒక కప్పు శనగపిండి వేసుకుంటున్నాను. శనగపిండి మొత్తం కూడా బాగా కలిసేటట్టు కలిపేసుకున్న తర్వాత ఇందులో పావు కప్పు పెరుగు వేసుకుంటున్నాను. పెరుగు ఇక్కడ కమ్మగా ఉన్న పెరుగైనా వేసుకోవచ్చు, లేకుంటే లైట్గా పుల్లగా ఉన్న పెరుగైనా వేసుకోవచ్చు. మరి ఎక్కువ పుల్లగా ఉన్న పెరుగు మాత్రం వేసుకోకండి. ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ మొత్తం కూడా బాగా కలిసేటట్టు కలిపేసుకుంటున్నాను. మనకు కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా వచ్చిన తర్వాత ఇప్పుడు పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని పది నిమిషాలు వదిలేయాలి. చూసారు కదా, కన్సిస్టెన్సీ అనేది మనకు ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేస్తున్నాను. పది నిమిషాలు పక్కన పెట్టేసుకోవడం వల్ల మనకు పిండి అనేది బాగా నానుతుంది. పది నిమిషాల తర్వాత చూసారు కదా, ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు కొద్దిగా గట్టిపడి ఉంటుంది. మళ్ళీ కొద్దిగా ఇందులో నీళ్లు వేసుకొని మనకు కావలసిన కన్సిస్టెన్సీ వరకు నీళ్లు వేసుకోవాలి. ఇక్కడ మరీ పల్చగా చేసుకోకూడదు, వీడియోలో చూపిస్తున్నట్లుగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద ఒక దోశ ప్యాన్ పెట్టేసుకున్నాను. చిన్న చిన్న అట్లులాగా వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను నాన్ స్టిక్ పెనం మీద వేస్తున్నాను కాబట్టి ఆయిల్ వేసుకోకున్నా సరే చాలా బాగా వచ్చేస్తాయి. ఈ విధంగా ముందుగా ఇలా గరిటెతో స్ప్రెడ్ చేసుకోవాలి, మరి దోశలాగా స్ప్రెడ్ చేయకూడదు. అదే ఐరన్ ప్యాన్ మీద చేసుకున్నట్టయితే కొద్దిగా ఆయిల్ను కూడా లైట్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఆయిల్ కానీ బటర్ కానీ నెయ్యి కానీ స్ప్రెడ్ చేసుకోవచ్చు. నేను ఈ విధంగా వేసుకున్న తర్వాత పైనుంచి కొద్దిగా మాత్రమే ఆయిల్ కానీ బటర్ కానీ నెయ్యి కానీ వేసుకోవాలి. నేను ఇది ఇక్కడ ఆయిలే వేసుకున్నాను లైట్గా. ఇదంతా మనము మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలి. ఒకవైపు కాలిన తర్వాత మరోవైపు కూడా పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లోనే బాగా ఉడికేంత వరకు ఈ విధంగా రెండు వైపులా తిప్పుకుంటూ బాగా కాల్చేసుకుంటే సరిపోతుంది. లోపల పిండి పిండిగా లేకుండా, ఎందుకంటే మనము ఇక్కడ వెజిటేబుల్స్ అన్నీ కూడా పచ్చివే వేసాం కదా, కాబట్టి మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసుకొని వీటిని కాల్చుకోవాలి. మనం వేసిన శనగపిండి ఉడికితే సరిపోతుందండి. ఈ మనం వేసిన వెజ్జెస్ అన్నీ కూడా మనకు అంతగా ఉడకాల్సిన అవసరం ఉండదు, హాఫ్ బాయిల్ అయినా సరిపోతుంది. మిగతా అన్నిటినీ కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. చాలా సింపుల్గా healthy అయినటువంటి రెసిపీని ప్రిపేర్ చేసుకున్నాం కదా. మరెందుకు ఆలస్యం, మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. బరువు తగ్గాలనుకునేవారు కడుపు మార్చుకోవాల్సిన అవసరం లేకుండా ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకుని తినేయచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ కూడా చేయండి. అలాగే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching.